హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే మీకు చికెన్ ఫ్రై ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకా ఈ చికెన్ని స్టవ్ మీద పెట్టి ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే చికెన్ని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మన చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయని. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత 1 మినిట్ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. అడుగంటనివ్వకుండా కొంచెం కలుపుకుంటూ ఉంటే ఆల్రెడీ ఉడికిన ముక్కలు కాబట్టి వేగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఇవి కొంచెం దోరగా వేగినాయి కాబట్టి ఒకటికి 2 సార్లు కలుపుకుందాము. కొంచెం అడుగంటనివ్వకుండా చూసుకోవాలండి. ఇంక ఇప్పుడు అయితే ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం మీడియం ఫ్లేమ్లో చేస్తేనే బెటరు, ఎందుకంటే చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా, కొంచెం ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ధనియాల పొడి తర్వాత ఇప్పుడు కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే బాగా వేగనివ్వాలి. చూశారు కదా ఎంత చక్కగా మన చికెన్ వేగిపోయిందో. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి. చికెన్ మసాలా ఎప్పుడైనా మనం దించడానికి 10 నిమిషాల ముందే వేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకొని 2 మినిట్స్ ఉంచి దించేసుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. Thanks for watching my videos friends.